జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధి శ్రీరామ మందిరంలో ఆదివారం సాయంత్రం సంధ్యావందన అభ్యసన శిక్షణ సమితి కల్వకుల చిత్తరంజన్ దాస్ స్మారక ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించబోయే శతకోటి గాయత్రి మహామంత్ర జప యజ్ఞం కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ శతకోటి గాయత్రి హవనం అయోధ్యలో హవనం నిర్వహించనున్నారని, గాయత్రి మహాయజ్ఞంలో పాల్గొని జపం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బండపల్లి ఉపేందర్ శర్మ, సభాపతి తిగుళ్ల శర్మ తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్న ఈ మహాయజ్ఞంలో పాల్గొని గాయత్రి మాత కృపకు పాత్రులు కావాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అన్యారంభట్ల మృత్యుంజయ శర్మతో పాటు సర్వదేవ భట్ల అశోకు, బండపల్లి జితేందర్, పాలపు చంద్రశేఖర్, జగిత్యాల బ్రాహ్మణ వీధి.
అంతా చూడు రే.
నరేంద్ర దావే.
జై భార్గవ్, జై భార్గవ్, జై జై భార్గవ్. గాయత్రి మాతా की జై, గాయత్రి మాతా की జై. ధర్మస్య విజయోస్తు, ధర్మస్య
ఓకే.
గాయత్రి మాతా की జై, గాయత్రి మాతా की
కల్వకొలను చిత్తరంజన స్మారక సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి గారు ఏర్పాటు చేసిన సంధ్యావందన అభ్యసన శిక్షణ సమితి ఒక ఆధ్యాత్మిక సంస్థ ఒక శతకోటి గాయత్రి జప మహామంత్ర యజ్ఞం కార్యక్రమంలో భాగంగా నూతన జపతులను నమోదు చేయడానికి కొరకు Jagtial బ్రాహ్మణ సంఘం యొక్క బ్రాహ్మణులందరినీ కలవడం జరిగింది. ఈ శతకోటి గాయత్రి జపం కంటే ముందు ఈ కల్వకొలను చిత్తరంజన స్మారక సేవా సంస్థ వాళ్ళు కోటి గాయత్రి జపము, ద్వికోటి గాయత్రి జపము, అక్షరకోటి గాయత్రి జపము, శతకోటి గాయత్రి జపము మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ శతకోటి గాయత్రి జపంలో భాగంగా ఇంతవరకు బెంగళూరు, తిరుపతి, విశాఖపట్నం, భద్రాచలం మొదలైన ప్లేసులలో కొంత హవన కార్యక్రమం కూడా జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము వచ్చే నెల ఫిబ్రవరి 10, 11 రోజుల్లో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మన తెలంగాణ ప్రాంతంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన బాసరలో 10, 11 తేదీల్లో హవన కార్యక్రమం నిర్వహించడానికి సంకల్పించినారు. ఇట్టి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని Jagtial బ్రాహ్మణులతో కలిసి విన్నవించడానికి రావడం జరిగింది. ఇదే విధంగా ఇప్పటి వరకు దాదాపుగా 100 కోట్ల గాయత్రి జపం చేయడం జరిగింది. వీటికి సంబంధించి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 24 ప్రదేశాల్లో మరియు బెంగళూరు, చెన్నై, విదేశాలలోని అమెరికా, బ్రిటన్లలో కూడా జపతులు ఈ కార్యక్రమంలో పాల్గొని గాయత్రి జపం చేస్తూ దానికి అనుగుణంగా దశాంశ తర్పణం చేస్తూ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఇట్టి కార్యక్రమానికి మహాపూర్ణాది కార్యక్రమాన్ని సప్త మోక్షపురిలో ప్రథమమైన అయోధ్యలో జూలై 27, 28, 29, 30, 31 ఈ 5 రోజుల కార్యక్రమాన్ని నిర్వహించడానికి సంకల్పించినారు.
మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నాన్నోదకం సమందామం నసమం ద్వాదశీ వ్రతం నగాయత్ర్యా పరమం మంత్రం నమాతుః పరదైవతం శాస్త్రం చెప్తూ ఉన్నది మనకి. అయితే నేటి ఆధునిక యుగంలో ఒక బ్రాహ్మణి ఇంట్లో ఒక వటువు జన్మిస్తే సూర్యుడు ఒక యజ్ఞం చేస్తాడని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఆ యజ్ఞం దేనికోసం చేస్తాడంటే మనం ఇచ్చేటువంటి అర్ఘ్య ప్రదానంలో సూర్యోదయానికి ముందు వచ్చేటువంటి రాక్షసులు ఎవరైతే ఉంటారో వాటికి మనం విడిచినటువంటి అర్ఘ్యం ఏతా ఆపో వజ్రీభూత్వా తాని రక్షాగుంసి మందేహారుణే మందేహారుణే అనేటువంటి రాక్షసులను సంహారం చేయడానికి అర్ఘ్యప్రదానం విడవడానికి అగ్ని సాక్షిగా మొట్టమొదటి గురువు తల్లి అయితే రెండవ గురువుగా తండ్రి గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేసి అగ్నిసాక్షిగా ఉపదేశం చేస్తాడు. అటువంటి ఆధునిక యుగంలో ఉపనయనం కేవలం 5 రోజులు చేసే కార్యక్రమం ఒక్క రోజుకు మించిపోయి ఉపనయనం చేసిన తర్వాత సంధ్యావందనం చేయడం అనేది మర్చిపోయే రోజుల్లో ఒక అద్భుతమైన సంకల్పాన్ని సంకల్పించినారు. ప్రతి ఇంట ఉపనయనమైన ప్రతి వటువు సంధ్యావందనం చేయాలనేటువంటి ఒక సత్సంకల్పము. ఒకవేళ అట్లా కనుక వీలు కాకపోతే కేవలం గాయత్రి మంత్రాన్ని అయినా ఒక సంకల్పం పెట్టుకొని చేస్తే తప్ప ఒక సర్టిఫికెట్ తోటి ఒక ఉద్యోగం సంపాదించాలనే పట్టుదల ఎట్లాగైతే ఉంటుందో అదే పట్టుదల చేత బ్రహ్మత్వం పొందడానికి, తేజస్సును పొందడానికి, శ్రేయస్సును పొందడానికి గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదని చెప్పి అటువంటి గాయత్రి మంత్రం ఒకసారో రెండుసార్లు కాకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా శతకోటి సార్లు ఆ గాయత్రి మంత్రం జపాన్ చేయాలి అంటే ఒక మనిషికి ఆ వయస్సు సరిపోదు కనుక కేవలం ఒక్కరే చేయకుండా లోక కళ్యాణార్థమే సమస్త జనావళి అద్భుతంగా ఆనందమైన జీవితం గడపాలనేటువంటి ఒక సంకల్పము చేత. ఎందుకంటే ఈ గాయత్రి మంత్రం మనం వింటున్నాం, సరే అది సీడీలలో వింటున్నామో, పాటల్లో వింటున్నామో, భజనల్లో వింటున్నామో, కానీ దానికి ఒక పవిత్రత ఉంది. అది అగ్నిసాక్షిగా ఒక మంత్రాన్ని ఉపదేశించినటువంటి ఒక గురువు ద్వారా ఉపదేశించిన మంత్రం, దాన్ని కనుక అనుష్ఠానము చేస్తే కేవలం లోక కళ్యాణంతో పాటు చేసిన వాళ్ళకి కూడా యోగము క్షేమము కలుగుతుందనేటువంటి ఒక సంకల్పము ద్వారా ఈ యొక్క గాయత్రి యజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు. ఇటువంటి గాయత్రి యజ్ఞంలో అందరము పాల్గొని అటు గాయత్రి మాత యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని అందరం పొందుదామని. అయితే వారు ఇప్పుడు తెలియజేసినారు, మన మన అవకాశాన్ని బట్టి మనం రోజింత అని చేసుకోవచ్చును. అది ఎప్పుడో ప్రారంభించకుండా ఇవాల్టి పని ఇప్పుడే చేయాలి, రేపటి పని ఇప్పుడే చేయాలని మనకు పెద్దలు చెప్తారు కనుక రేపే ఒక ఆనందదాయకమైన పరమపురుషుడైన పురుషోత్తముని యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో ఈ సంకల్పాన్ని చేసుకొని మన మన సమయానుకూలంగా వారు చెప్పినటువంటి ఒక విధంగా మన వంతు ఎంత చెప్తారో ఈ Jagtial బ్రాహ్మణ సేవా సంఘానికి ఒక సంఖ్య అప్పచెప్తే అందరము కలిసి ఒకే దగ్గర కూర్చునే ప్రయత్నము చేసి, లేదా మన మన ఇళ్లలో మనమే ఇంత సంఖ్యగా నింపుకొని ఆ సంఖ్యను పూర్తి చేసుకుందామని తెలియజేస్తూ లోక కళ్యాణార్థమై చేసేటువంటి ఈ యజ్ఞం నిర్విఘ్నంగా జరగాలని అటు మహాగణపతిని, ఇక్కడ క్షేత్రపాలకుడైనటువంటి ఒక సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత రామచంద్ర స్వామి వారిని ప్రార్థన చేస్తూ లోకా సమస్తాః సుఖినో భవంతు. జై భార్గవ్.